Telangana లో నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. TGSRTCలో త్వరలో ఉద్యోగాలకు భర్తీ చేయాలని నిర్ణయించింది. మొత్తం 3,035 ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వీటిలో 2,000 డ్రైవర్ ఉద్యోగాలు, 743 శ్రామిక ఉద్యోగాలు ఉన్నాయి. ఇవి కాక deputy superintendent, mechanic, traffic, mechanical engineer, medical officers, section officers, account officers తదితర పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టుల భర్తీకి సంబంధించి త్వరలో పూర్తి స్థాయి నోటిఫికేషన్ విడుదల కానుంది. ఈ ఉద్యోగాల భర్తీ అనుమతి రావడంపై మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం వ్యక్తం చేశారు. కొత్త రకంతో ఆర్టీసీని మరింత బలోపేతం చేస్తామని స్పష్టం చేశారు. డ్రైవర్ పోస్టులు 2,000, శ్రామిక్ పోస్టులు 743, deputy superintendent 114, deputy superintendent traffic 84, depot manager, assistant traffic manager 25, assistant engineer civil 23, assistant mechanical engineer 15, section officer civil 11, medical officer general 7, medical officer specialist 7 పోస్టులు భర్తీ చేశారు. Telangana RTC లో వివిధ కేటగిరీల్లో 3,035 పోస్టులకు ప్రభుత్వం అనుమతి ఇవ్వడంపై రవాణా, బీసీ సంక్షేమ శాఖల మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పోస్టుల భర్తీకి అనుమతి ఇచ్చిన ముఖ్యమంత్రి Revanthreddy కి, ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్కకు ధన్యవాదాలు తెలిపారు. Telangana రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు TGSRTCలో ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వలేదని, ప్రజా రవాణా వ్యవస్థకు పెద్దపీట వేస్తూ తమ ప్రభుత్వం ఉద్యోగాలను భర్తీ చేస్తుందని అన్నారు. మహాలక్ష్మి పథకం అమలుతో పెరిగిన రద్దీకి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో కొత్త బస్సులను సంస్థ కొనుగోలు చేస్తుందని తెలిపారు. ఈ కొత్త బస్సులకు అనుగుణంగా నియామకాలు చేపడుతున్నట్లు వివరించారు. వీలైనంత త్వరగా 3,035 పోస్టులకు భర్తీ చేస్తామని, త్వరలో పూర్తి స్థాయి నోటిఫికేషన్ విడుదల చేస్తామని పేర్కొన్నారు. Telangana లో నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. TGSRTCలో త్వరలో ఉద్యోగాలకు భర్తీ చేయాలని నిర్ణయించింది. మొత్తం 3,035 ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వీటిలో 2,000 డ్రైవర్ ఉద్యోగాలు, 743 శ్రామిక ఉద్యోగాలు ఉన్నాయి. ఇవి కాక deputy superintendent, mechanic, traffic, mechanical engineer, medical officers, section officers, account officers తదితర పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టుల భర్తీకి సంబంధించి త్వరలో పూర్తి స్థాయి నోటిఫికేషన్ విడుదల కానుంది. ఈ ఉద్యోగాల భర్తీ అనుమతి రావడంపై మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం వ్యక్తం చేశారు. కొత్త రకంతో ఆర్టీసీని మరింత బలోపేతం చేస్తామని స్పష్టం చేశారు. డ్రైవర్ పోస్టులు 2,000, శ్రామిక్ పోస్టులు 743, deputy superintendent 114, deputy superintendent traffic 84, depot manager, assistant traffic manager 25, assistant engineer civil 23, assistant mechanical engineer 15, section officer civil 11, medical officer general 7, medical officer specialist 7 పోస్టులు భర్తీ చేశారు.
Telangana RTC లో వివిధ కేటగిరీల్లో 3,035 పోస్టులకు ప్రభుత్వం అనుమతి ఇవ్వడంపై రవాణా, బీసీ సంక్షేమ శాఖల మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పోస్టుల భర్తీకి అనుమతి ఇచ్చిన ముఖ్యమంత్రి Revanthreddy కి ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్కకు ధన్యవాదాలు తెలిపారు. Telangana రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు టీజీఎస్ఆర్టీసీలో ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వలేదని, ప్రజా రవాణా వ్యవస్థకు పెద్దపీట వేస్తూ తమ ప్రభుత్వం ఉద్యోగాలను భర్తీ చేస్తుందని అన్నారు. మహాలక్ష్మి పథకం అమలుతో పెరిగిన రద్దీకి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో కొత్త బస్సులను సంస్థ కొనుగోలు చేస్తుందని తెలిపారు. ఈ కొత్త బస్సులకు అనుగుణంగా నియామకాలు చేపడుతున్నట్లు వివరించారు. వీలైనంత త్వరగా 3,035 పోస్టులకు భర్తీ చేస్తామని, త్వరలో పూర్తి స్థాయి నోటిఫికేషన్ విడుదల చేస్తామని పేర్కొన్నారు.